హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని నేను మీ కొరకు తీసుకొని వచ్చున్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుతాను, మీరు వినండి. దేనిని గూర్చి చింతపడకుడి, గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేనిని గూర్చి కూడా మీరు చింతపడకుడి. చింతించటం మన ఆత్మని ఎంతగానో క్షీణింపజేసిద్దండి. చింతించటం మన విశ్వాసాన్ని బద్దలు చేసిద్ది. చింతించడం అనేది ఘోరమైన పాపం. ఎందుకంటే అది విశ్వాస రాహిత్యం కాబట్టి. విశ్వాసం లేని వ్యక్తులు చింతిస్తారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, విశ్వాసం మూలం కానిది ఏదో అది పాపం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక వ్యక్తి దేవుణ్ణి పూర్తిగా ఎరగనప్పుడు, దేవుని శక్తిని పూర్తిగా ఎరగనప్పుడు, దేవుని గుణగణాలను పూర్తిగా ఎరగనప్పుడు, దేవుణ్ణి లోతుగా ఎరగనప్పుడు ఆ వ్యక్తి తప్పకుండా చింతిస్తాడు. అందుకని దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందో తెలుసా? దేనిని గూర్చి కూడా చింతపడద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మనిషి రకరకాల చింతలతో బాధపడుతూ ఉన్నాడు. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేంత వరకు రకరకాల చింతలు మనిషిని వెంటాడుతూ ఉన్నాయి కదా. భూమి మీద ఆస్తిపాస్తులు లేని వాళ్ళు ఉన్నారు, పేరు ప్రఖ్యాతులు లేని వాళ్ళు ఉన్నారు, ధనం లేని వారు ఉన్నారు. కానీ చింతలు లేనివారు ఒక్కరు కూడా లేనే లేరు కదా. డబ్బు లేనోడికేమో నా జీవితంలో ఏమీ లేదు అనే చింత, అన్నీ ఉన్నోడికేమో ఉన్నదానిని ఎలా కాపాడుకోవాలనే చింత, రకరకాల చింతలు నేటి సమాజంలో మనిషిని పట్టి పీడిస్తూ ఉన్నాయి. బిడ్డలను గురించిన చింత, భవిష్యత్తును గురించిన చింత, జీవితాన్ని గురించిన చింత, వివాహాన్ని గురించిన చింత, పిల్లలు పుడతారో లేదో అనే చింత, పుట్టిన పిల్లలు బ్రతుకుతారో లేదో అనే చింత, రకరకాల చింతలు నేటి సమాజంలో మనిషిని పట్టి పీడిస్తూ ఉన్నాయండి. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు దేనిని గూర్చి కూడా చింతపడద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. మన దేవుణ్ణి మనం పూర్తిగా ఎరిగినప్పుడు, ఆయన శక్తిని మనం పూర్తిగా ఎరిగినప్పుడు, ఆయన ఏమై ఉన్నాడు అనేది వ్యక్తిగతంగా మనం బాగా లోతుగా తెలుసుకున్నప్పుడు మన జీవితంలో మనం దేనికి చింతపడం, దేనికి దిగులు పడం. మన దేవునికి సమస్తం మీద అధికారం ఉన్నది. ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడు. ఆయనకు మించిన వాడు కానీ, ఆయనకు పైన వాడు కానీ ఈ భూమి మీద లేనే లేడు. ఆయనే ఈ భూమిని కలగజేశాడు. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు.
మన పరలోకపు తండ్రి మనం మొరపెట్టక మునిపే మన అక్కర్లన్నీ ఎరిగి ఉన్నాడు. మన దేవుడు మనకు తండ్రి అయి ఉన్నాడు అని మనం గుర్తించినప్పుడు మనం దేనికి దిగులు పడం, దేనికి చింతపడం. సమస్తమును ఆయన అధికారమునకు లోబడుచున్నవి, సమస్తమును ఆయన చెప్పినట్లు జరుగుతున్నవి, ఆయన చిత్తంలోనే సమస్తము జరుగుతున్నాయి అని మనం నమ్మినప్పుడు మనం దేనికి దిగులు పడాలి, దేనికి చింతపడాలి, దేని గురించి ఆలోచించాలి? అందుకనే వాక్యం సెలవిస్తుంది, ప్రతి విషయంలో మీరు ప్రార్థన చేయండి. మీరు ప్రార్థన చేయండి. ఏదైతే మిమ్మల్ని బాధ పెడుతూ ఉందో, ఏదైతే మిమ్మల్ని కృంగదీస్తూ ఉందో దానిని ప్రార్థనగా మార్చండి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చింతించటం వల్ల ఒక మనిషి తన ఎత్తును మూరెడు ఎక్కువ చేసుకోలేడు, అలాగని తక్కువ కూడా చేసుకోలేడు కదా. చింతించటం వల్ల మనిషి తన జీవితంలో ఏమీ చేయలేడు. అలాంటప్పుడు ఎందుకు చింతించాలి? చింత మన పరిస్థితులు మార్చిద్దా అంటే లేనే లేదు. చింతించి మన జీవితాన్ని మనం చక్కబరుచుకోగలమా అంటే లేనే లేదు. అంతకంతకు మన జీవితాన్ని మనం పాడు చేసుకోవటం తప్ప, మన ఆరోగ్యాన్ని మనం పాడు చేసుకోవటం తప్ప అంతకు మించి మనం ఏమీ చేయలేము. ఏదైతే మీకు కావాల్సి ఉందో, ఏదైతే మీకు అక్కరగా ఉందో, ఏదైతే మీకు దుఃఖాన్ని కలుగజేస్తుందో దాన్ని ప్రార్థనగా మార్చండి. ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపముల చేత మీ విన్నపములు దేవునికి తెలియజేయండి అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. మీ చింతలు ప్రార్థనగా మార్చండి. మీ చింత యావత్తు దేవుని మీద ఏంది? ఎందుకంటే ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు, ఆయన మిమ్మల్ని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. మీరు మీ గురించి ఆలోచించిన దానికంటే మీ దేవుడు అధికంగా మీ గురించి ఆలోచిస్తున్నాడు అన్న సంగతి మీరు మర్చిపోవద్దు. ఒక మాట నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను, దేవుని కన్నా మీరు అధికంగా చింతించగలరా? లేదు కదా. మీకన్నా దేవుడు మీ గురించి అధికంగా చింతిస్తూ ఉన్నాడట, అధికంగా ఆలోచిస్తూ ఉన్నాడట. అలాంటప్పుడు మనం ఎందుకు చింతించాలి? మనం ఎందుకు వాటి గురించి ఆలోచించాలి? మిమ్మల్ని బాధ పెట్టే వాటిని, మిమ్మల్ని దుఃఖపరిచే వాటిని, మిమ్మల్ని కృంగదీసే వాటిని, మిమ్మల్ని గాయపరిచే వాటిని ఇప్పుడే ప్రార్థనగా మార్చండి. ఏది మిమ్మల్ని అధికంగా మనశ్శాంతి లేకుండా చేస్తుందో దాన్ని ప్రార్థనగా మార్చి దేవుని సన్నిధిలో చెప్పు. మన చింతలన్నీ ప్రార్థనగా మారాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడండి. ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే వాటిని చెరపట్టి తీసుకొచ్చి దేవుని సన్నిధిలో పెట్టి వాటిని దేవునికి సమర్పించు. మరల మరలా దేవుడు మనతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? చింతించి మనం మన సమయాన్ని వృధా చేసుకోకూడదని ఆయన మనతో అంటూ ఉన్నాడండి. ఈరోజు ఎంతోమంది ఎప్పుడో జరగబోయే దాని గురించి చింతించి ఇప్పుడు జరుగుతున్న దాని గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసే వ్యక్తులు ఎంతమంది లేరండి. అలా మనం ఉండకూడదని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. మీ చింతలు ప్రార్థనగా మార్చండి. కృతజ్ఞతాపూర్వకంగా దేవుని సన్నిధిలోనికి మీ ప్రతి విన్నపాన్ని మీరు తీసుకొని వెళ్ళండి. ఆయన మీ ప్రార్థన విని మీకు సమాధానం ఇవ్వడానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నా. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, మా వీక్షకులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని గురించి మీరు అధికంగా చింతిస్తూ ఉన్నారని, వారిని గురించి మీరు అధికంగా ఆలోచిస్తూ ఉన్నారని మీరు మాతో తెలియజేసిన విధమును బట్టి మీకు మహిమ చెల్లిస్తూ ఉన్నా.
వారిని దీవించండి, ఆశీర్వదించండి. వారి చింతలన్నిటినీ తొలగించి వారిని చెంత చేరుటకు నీవే కృప చూపించమని యేసు నామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పిల్లలారా, ప్రతిరోజు ఈ వర్తమానముల ద్వారా మీరు ఆత్మీయంగా బలపరచబడుతున్నట్లయితే మీ స్నేహితులకి, బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ ఇప్పుడే ఈ వర్తమానాలను షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు చిత్తమైతే మరొక మంచి వాగ్దానం ద్వారా నేను మీ మధ్యకు వస్తాను. అప్పటి వరకు దేవుని కృప మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలండి.